నమస్కారం, నేను మీ పల్లంరాజుని. వచ్చే మే పదమూడున జరిగే ఎలక్షన్లో మనం బాధ్యతతో దూరదృష్టితో ఆలోచించి ఎవరు దేశానికి న్యాయం చేయగలరు అనేది కూడా ఆలోచించి ఓటు ఇవ్వమని ప్రాధేయపడడానికి మీ ముందు ఉన్నాను. మీ ఈవేళ పరిస్థితులు మీ అందరికీ తెలుసు. ఈ మధ్య జరిగిన సర్వేస్లో రెండు విషయాల మీద ఆందోళన ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. ఒకటి నిరుద్యోగ సమస్య, రెండోది విపరీతంగా ధరల పెరుగుదల గురించి మరి ఈ సర్వేస్లో తేలింది. అంతేకాకుండా ఇవాళ మోడీ గారి ప్రభుత్వంలో పరిపాలన చూసుకుంటే సమాజంలో మరి రిలీజన్ మీద ఒక డివిజన్ తీసుకొస్తున్నారు. మన సెక్యూరిటీ సిచ్యువేషన్ చూసుకుంటే మూడు సంవత్సరాల పైగా మన సరిహద్దుల్లో చైనా వాళ్ళ ఆర్మీతో అక్కడ నిలబడి ఒక వందలాది ఎకరాలు వాళ్ళు ఆక్యుపై చేసుకుని కూర్చుని ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరు సక్రమైన ప్రభుత్వాన్ని ఇవ్వగలరు, ఎవరు దేశాన్ని సంరక్షించగలరు, ఎవరు దూరదృష్టితో పరిపాలన చేయగలరు, ఎవరు యువతకి అవకాశం కల్పించగలరు అనేది మీరు ఆలోచించి బాధ్యత ఓటేస్తారని నేను ఆశిస్తున్నాను. నేను ఈనాడు దేశంలో ఉన్న అసమానత్వాన్ని హైలైట్ చేయడానికే మరి రాహుల్ గాంధీ గారు ఆనాడు పాదయాత్ర చేశారు. ఈవేళ ఒక సమానత్వం తీసుకురావడానికి మేము ఒక మంచి దూరదృష్టి గల మేనిఫెస్టోని కూడా దేశానికి అంకితం చేసాం. దాన్ని కంపల్సరీగా మేము ఇంప్లిమెంట్ చేస్తాం. బాధ్యతతో ఆలోచించి ఆలోచించి ఎవరు మన దేశ ప్రజలకి న్యాయం చేయగలరో ఆలోచించి మీరు ఓటు వేస్తారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. మీ పళ్ళంరాజు.